The Chennai shopping మాల్లో sensational Dasara triple Dhamaka. Spot gifts, combo offers, instant discounts.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద నీరు, ఇవన్నీ కలిపి హైదరాబాద్ నగరాన్ని ఎప్పుడూ లేనంతగా ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఏకంగా ఇమ్లీబన్ బస్ స్టాండ్ అంటే కీలకమైనటువంటి సిటీకి గుండెకాయగా భావించేటువంటి బస్ స్టాండే నీళ్ళలో మునిగిందంటే తాజా పరిస్థితి ఎలా ఉందో చూడొచ్చు. మనం హైదరాబాద్లో ఉన్న కొన్ని దృశ్యాల్ని ఏరియల్ వ్యూ ద్వారా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది హైదరాబాద్కి సంబంధించి సిటీలో చాలా ముఖ్యమైనటువంటి ఏరియా ఇమ్లీబన్ అంటారు. Imlibun bus stand, Mahatma Gandhi bus stand అన్నా కానీ ఇదే సిటీ కాదు, సిటీ నుంచి అన్ని ప్రాంతాలకి రవాణాకి రాకపోకల కోసం నిర్మించినటువంటి విశాలమైనటువంటి బస్ స్టాండ్. అప్పట్లో ఇది నిర్మాణం జరిగేటప్పుడే మూసీ నది పరివాహక ప్రాంతంలో కడుతున్నారనేటువంటి అభ్యంతరాలు వచ్చినాయి, కానీ పట్టించుకోలేదు. ఎప్పుడు కూడా మూసీ కుంచించుకుపోతుందనేటువంటి అభిప్రాయంతో మనం ఉన్నాం కాబట్టి ఈ మధ్య కాలంలో తెలంగాణ cm revanth reddy గారు ఈ మూసీ పరిరక్షణ కోసం ప్రాజెక్టును తీసుకొస్తామంటే కూడా దాని మీద కూడా రాజకీయ విమర్శలు వచ్చాయి. కానీ మొదటిసారిగా మూసీ ఉగ్రరూపం చాలా రోజుల తర్వాత ఇక్కడ మనం చూస్తున్నాము. ఇది చూస్తే ఇది మొత్తం కూడా బస్ స్టాండ్ ఏరియా, బస్సులు కనిపిస్తున్నాయి అక్కడ. దాదాపుగా బస్ స్టాండ్కి సంబంధించినటువంటి బస్ బేస్ అన్ని కూడా మునిగిపోయినాయి. ఇది మెట్రో రైలుకి సంబంధించినటువంటి రైల్వే ట్రాక్. ఇక అటు ముందరకు చూస్తే కనుక ఇమ్లీబన్ నుంచి చాదర్ఘాట్కి వెళ్ళేటువంటి ప్రాంతాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. ఫ్లడ్ లెవెల్ చాలా ఎక్కువగా ఉంది. పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆలయాలు, చిన్న చిన్న ఆక్రమణలు ఉన్నటువంటి ప్రాంతాలు అన్నీ కూడా నీళ్ళల్లో కొట్టుకుపోయినాయి. పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీలో అతిపెద్ద భారీ వరదను చూశారు. ఆ తర్వాత ఒకటి రెండు సార్లు ద అంత స్థాయిలో కాకపోయినా కానీ ఆ స్థాయిలో భయపెడుతూ వచ్చినటువంటి వరదలను చూశారు. కానీ ఈసారి మాత్రం మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి అనేక రకాల మలినాల్ని తుడిచి పారేసింది మూసీ నది. ఎందుకంటే ప్రకృతి సహజంగానే చేసుకునేటువంటి ప్రక్రియలా కనిపిస్తుంది ఇది. మరోవైపు నుంచి ఆక్రమణల పైన కూడా కొరడా జలిపించాల్సినటువంటి అవసరం ఉంది. మూసీ పరిరక్షణ విషయంలో హైడ్రా రియాక్ట్ అవుతుందా లేదా అనేది తర్వాత చర్చ. ఎందుకంటే హైడ్రా ఎక్కువ సరస్సుల పరిరక్షణ మీద ఫోకస్ పెట్టింది, చెరువుల పరిరక్షణ మీద ఫోకస్ పెట్టింది. బట్ మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆక్రమణల విషయంలో ఎవరు చర్యలు తీసుకుంటారనేటువంటి అంశం పైన ఇంకా స్పష్టత రాలేదు. ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది ఈ దృశ్యాన్ని చూస్తే కనుక ఇది ఇమ్లీబన్ బస్ స్టాండ్ లోపలి భాగం, ఇది మెట్రో రైలుకి సంబంధించినటువంటి టెర్మినల్స్. ఈ మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా ఒక భారీ వరద పోటుతో ఉన్నటువంటి నదిని తలపిస్తుంది మూసీ పరివాహక ప్రాంతం అంతా కూడా. గతంలో కూడా మూసీ నదిని ఇక్కడ ప్రవాహం తగ్గిపోయింది కాబట్టి దాన్ని కుదించే విధంగా కొన్ని ప్రణాళికలను తీసుకొచ్చారు. వాటిని అవకాశంగా మార్చుకున్నటువంటి కొంతమంది కూలగొట్టి దానికి ఉన్న బలమైనటువంటి రివర్ ఫ్రంట్ని కూలగొట్టి మరి ఆక్రమణలు పాలైంది. సో ఇప్పుడు మొదటిసారిగా ఇమ్లీబన్లో బస్ సర్వీసులు అన్నీ కూడా నిలిపేసింది ప్రభుత్వం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ సర్వీసెస్ అన్నీ నిలిపేసింది. కోటి బస్ స్టాండ్ నుంచి ఆపరేట్ చేస్తుంది దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాళ్ళకి. కాబట్టి ఎవరు కూడా ఇక్కడికి రావద్దని చెప్పని విజ్ఞప్తులు కూడా చేస్తుంది. ఇది మూసీకి సంబంధించినటువంటి విశ్వరూపం. ఇది చాదర్ఘాట్ బ్రిడ్జ్ డౌన్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక కింద లో బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఆ లో బ్రిడ్జ్ మొత్తం కూడా నీళ్ళలో మునిగిపోయింది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి మార్గం చూస్తే కనుక ఇక్కడ ఇమ్లీబన్ దాటిన తర్వాత చాదర్ఘాట్, చాదర్ఘాట్ నుంచి మూసారం బాగ్ వెళ్ళేసరికి మరొక మహాసముద్రాన్ని తలపిస్తున్న రీతిలో మూసీ ప్రవాహం వెళ్ళింది. అక్కడ కూడా అనేక ప్రాంతాలు నీట మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ దాదాపు ఒక రెండు దశాబ్దాల మూడు దశాబ్దాల కాలంలో ఎవరో కూడా మూసీలో ఈ స్థాయిలో వరదని చూసి ఎరగరు. హైదరాబాద్ ప్రజల్ని మూసీ చాలా కాలం తర్వాత వణికిస్తుందని మాత్రం చెప్పొచ్చు. సో ఇది హైదరాబాద్ నగరంలో మూసీ విశ్వరూపంగా మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిసర గ్రామాల ప్రాంతాలందరినీ కూడా. ఇంకోటి ఏంటంటే హిమాయత్ సాగర్ నుంచి వస్తున్నటువంటి వరద నీరు, ఉస్మాన్ సాగర్ నుంచి వస్తున్న ఉస్మాన్ సాగర్ కంటే హిమాయత్ సాగర్ నుంచి పెద్ద ఎత్తున వరద నీరు పోటెత్తుతోంది. ఈ వరద నీరు పోటెత్తుతూ మూసీ నగరంలోకి ప్రవేశించేటువంటి మార్గాలన్నింటిలో కూడా మూసీ విశ్వరూపం ప్రదర్శిస్తుంది. ఎందుకంటే హిమాయత్ సాగర్ నుంచి వచ్చినటువంటి సర్ప్లస్ వాటర్ అంతా మళ్ళీ ఇటు మూసీలోనే కలవాల్సి ఉంటుంది. ఈసా మూసీ రెండు నదులకి సంగమానికి సంబంధించినటువంటి ప్రాంతంలోనే ఇవన్నీ కూడా కలుస్తాయి. దానికి సంబంధించిన దృశ్యాలు కూడా ఒకసారి మనం చూద్దాం. ఇవన్నీ కూడా ఏరియల్ దృశ్యాలు కాబట్టి విహంగ వీక్షణం లాగా కనిపిస్తున్నాయి. ఇది లోతట్టు ప్రాంతాల పరిస్థితి. హిమాయత్ సాగర్ నుంచి వస్తున్నటువంటి వరద నీరు, మూసీలో పోటెత్తిన వరద నీరు ఫలితంగా ఈ ప్రాంతాల ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించేటువంటి ఏర్పాట్లు అధికార యంత్రాంగం చేసింది. ఇక్కడ నుంచి మనం ఒకసారి దిగువకి చూస్తే మూసారంబాగ్లో ఉన్నటువంటి కాలనీలు, అంటే ఈ పక్కన ఉన్నటువంటి ఈ వరద ప్రవాహం అలా కంటిన్యూ అవడం వలన ఇటు చాదర్ఘాట్, గోల్నాక ఈ ఏరియాలు అన్నీ కూడా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి. అంటే హైదరాబాద్ వాసులకి ఈ స్థాయి వరద ప్రభావం బహుశా ఈ మధ్య కాలంలో ఎప్పుడూ తగిలి ఉండదు. వర్షం నీరు వలన, వర్షం పడడం వలన వచ్చేటువంటి వరద వేరు, ఏకంగా నదీ తీరంలో వరద పెరగడం అనేది ఇంకొక అంశం. కాబట్టి మూసీ తీరంలో ఉన్నటువంటి ఇది క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ మెట్రో రైల్ స్టేషన్స్ ఇవన్నీ కూడా ఇమ్లీబన్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి దృశ్యాలు అనమాట. ఆ కిందకి దూకుపోతూ వెళ్తున్నటువంటి వరద నీరుని హైదరాబాద్లో చూస్తాం అనేది చాలా అరుదుగా వచ్చేటువంటి సందర్భం. ఈ స్థాయిలో మూసీ నది విజృంభిస్తుంది హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో. ముఖ్యంగా హైదరాబాద్లోకి ఎంటర్ అయ్యేటువంటి ప్రాంతంలో వరద పెద్ద ఎత్తున వస్తుంది. అక్కడి నుంచి వచ్చేటువంటి దృశ్యాలు కూడా ఒకసారి మనం చూద్దాం. ఇవి ఎంజీబీఎస్ దగ్గర దృశ్యాలు. బస్సు ప్రయాణికులు అందులో ఇరుక్కుపోయినటువంటి నేపథ్యంలో తాళ్లు కట్టి వాళ్ళని సురక్షితంగా ఈ వరద ముప్పు నుంచి బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం. ఆ తర్వాత ఎంజీబీఎస్కి బస్సుల రాకపోకలను పూర్తిగా బంద్ చేశారు. ఈ దృశ్యాలు చూస్తే మీకు క్లియర్గా అర్థమైంది. ఇది బస్ స్టాండ్ లోపలి దృశ్యం, ఇది బస్ స్టాండ్ లోంచి బయటికి వెళ్ళేటువంటి మార్గం అనమాట. వరద విషయంలో, మూసి పోటెత్తినటువంటి విషయంలో ఇది ఒక కొత్త అనుభూతిగానే హైదరాబాద్ వాసులు చూడాల్సిన అవసరం ఉంటుంది. ఈ స్థాయిలో మనం తీర ప్రాంతంలో అంటే కోస్తా ప్రాంతంలో వచ్చేటువంటి వరదలు ఆ సమయంలో మనం చూస్తాం, కానీ హైదరాబాద్లో ఈ స్థాయిలో వరదను చూడాలి. ఖమ్మం జిల్లాలో అలానే కొన్ని ప్రాంతాలు, వరంగల్ జిల్లాలో కూడా వరదలు చూస్తాం. కానీ ఇవేంటంటే మ్యాన్ మేడ్ మిస్టేక్స్ లాగా కనిపిస్తున్నటువంటి దృశ్యాలు అనమాట. ఇది హైదరాబాద్ శివారులో అంటే హిమాయత్ సాగర్ నుంచి వచ్చినటువంటి అధిక వరద నీరు ఇటు చూస్తే ఇది outer ring road. Outer ring road కూడా మినహాయింపు కాదు. ఔటర్ రింగ్ రోడ్డు రహదారి ఇది. ఔటర్ రింగ్ రోడ్ రహదారి కింద నుంచి అంచుని తాకుతూ ప్రవాహం వస్తుంది. అయితే ఈ ప్రవాహాన్ని నిలుపుదల చేస్తూ కొన్ని నిర్మాణాలు కూడా జరుగుతున్నాయని చెప్పని సోషల్ మీడియాలో ఈ దృశ్యాలన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. ఈ నిర్మాణాల ఆటంకం వల్లనే వరద పోటు ఇటువైపు బహుశా ఉన్నటువంటి ఇళ్లపైకి పోతున్నటువంటి పరిస్థితి ఏర్పడి ఉండవచ్చు. సో ఇది నదిలో కలిసిన తర్వాత ఈ ప్రవాహం మరింత విస్తారంగా ముందుకు వెళ్ళింది. నదిలో కలిసిన తర్వాత ఇమ్లీబన్ దగ్గర మరింత విస్తృత రూపం చూపించింది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డేంజరస్ పాయింట్ అంటే మోసారం బాగ్ దగ్గరే ఉంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి కాలనీలన్నింటినీ కూడా ఖాళీ చేస్తున్నారు అధికారులు. వాళ్ళకి తక్షణం సహాయార్థం ఆహార పదార్థాలను కూడా అందించేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ మూసీ విశ్వరూపం చూసిన తర్వాత ఇప్పుడు బహుశా ఈ మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ ఏదైతే చెప్తున్నారో మూసీ పరిరక్షణ కోసం తీసుకొస్తామని ఆ ప్రాజెక్ట్ని ఇమ్మీడియట్గా అమలు చేయాలనేటువంటి సంకేతాలు కూడా కనిపిస్తున్నాయని మనం అనుకోవచ్చు. ఇది దాదాపుగా ఈ వందేళ్ల చరిత్రను తీసుకుంటే పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చినటువంటి వరద తర్వాత మూసీకి మళ్ళీ ఈ స్థాయిలో వరదలు కనిపించడం బహుశా ఈ మధ్య కాలంలో ఇదే అతిపెద్ద వరద పోటు కింద మనం చూడాల్సి ఉంటుంది.